మమ్మల్ని దర్శించి బలపరిచి నీ వాక్యమనే ఉదక స్థానం చేసి డాగైనా మచ్చైనా ముడతైనా కళంకమైనా లేకుండా మహిమ కలిగిన సంఘముగా, నిర్దోషమైన సంఘముగా ప్రభువా మీ ఎదుట నిలబడగలిగినటువంటి నాయన సంఘముగా ఈ జీవం కలిగిన సంఘాన్ని మీ వాక్య ప్రత్యక్షతలో అనుదినము అనుదినము మమ్మల్ని శుద్ధి చేసి సిద్ధపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, కూడొచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మన వాగ్దానం, ఆ వాగ్దానాన్ని కాస్త చదువులేనటువంటి బిడ్డలకు పదే పది సార్లు జ్ఞాపకం చేస్తున్నాను. అయ్యో అనే మాట ముందుగా వాడబడ్డది. అయ్యో అనే మాట అది ప్రమాదకరమైనటువంటి సమయాల్లో వాడే మాట. ఈ అయ్యో అనేటువంటి మాట ఈ ప్రపంచంలో ఏదో ఒక మూల, ఏదో ఒక సంఘటన అయ్యో అనే సంఘటనలు జరుగుతూనే ఉంటున్నాయి. మన జీవితాల్లో అయ్యో అనే పరిస్థితులు కూడా రావచ్చు. అవి రాకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత కూడా మనకి ఎంతైనా ఉంది. నిన్న ఒక ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగి ఒక పది మంది పసిబిడ్డలు మాడి మస్ అయిపోయారు. అయ్యో అనే పరిస్థితి.
దేవుడి దగ్గరికి వెళ్ళి సంతోషంగా కుటుంబం అంతా వారు కానుకలు మొక్కుబళ్ళు చెల్లించుకుని వస్తూ ఉంటే మధ్యలో యాక్సిడెంట్ అయ్యి ఆరుగురిలో నలుగురు శవాలయ్యి రహదారిలో పడిపోయారు. అయ్యో అనే పరిస్థితి. నిన్న అరవై రెండు మందితో ఒక విమానం ఇండోనేషియాలో బయలుదేరి జావా సముద్రంలో కూలిపోయింది. అరవై రెండు మందితో బయలుదేరిన విమానం నిన్న రాడార్కి అందకుండా సిగ్నల్ ఫెయిల్ అయిపోయి ఇది జావా సముద్రంలో కూలిపోయింది అంటున్నారు. అయ్యో అనే పరిస్థితి కాదా? మన బంధువులకి ద్వారా ఏమైనా జరిగితే అయ్యో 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 అని పరుగులెత్తే పరిస్థితులు వస్తాయి. దేవుని ఆత్మ ఇచ్చిన వాక్కు నిర్లక్ష్యముగా మనం ఉండకూడదు. దానిని గ్రహించుకుంటూ మన జీవితాల్లో నడవలసిన బాధ్యత మనకుంది. నీ పరుగు ఎక్కడికి? ఈరోజు మానవుడు ఉదయం లేచిన కానించి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు పరుగు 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 పరుగు. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మానవుని యొక్క పరుగు ఎక్కడికి అని ప్రశ్నించాడు. నీ పరుగు సియోనుకా లేక పాతాళములో ఉన్న అగ్ని గంధకముల మండుతున్న గుండానికా? నీ పరుగు ఆకాశ మహాకాశాల్లో ఉన్న ఆ సియోను అనబడిన పరిశుద్ధ స్థలానిక, భూమి కింద పాతాళములో మండుతున్న అగ్ని గంధకముల గుండానికా నీ పరుగు? మరువకము.
దేవుణ్ణి ఎంతమంది మర్చిపోవట్లేదు. ఈరోజు ఆదివారం అని తెలుసుండి కూడా మరి వాళ్ళు సొంత పనుల మీద వెళ్ళిపోయిన వాళ్ళు దేవునికి వాళ్ళకి ఏమి లేదంటే సంబంధాలు లేని వాళ్ళే. నేను డ్యూటీలో ఉన్నప్పుడు గేట్ మ్యాన్గా చేసేటప్పుడు ఐదు సంవత్సరాల విశ్వాసిగా దేవుని సన్నిధిలో కూర్చున్నాను. ఏనాడు మా ఆత్మీయ తండ్రి లేచి గాబ్రియేలు ప్రార్థన చేయని మైకివ్వలేదు. ఏనాడు గాబ్రియేలు కీర్తన చదువు అని నిలబెట్టలేదు. ఏనాడు ఆయన ఆరోగ్యం బాగోపోయినా సేవకులు పిలిపించి చెప్పించేవాడు కానీ బలపడిన విశ్వాసులమైన మమ్మల్ని వాక్యం చెప్పండి అనేవాడు కాదు. మాకున్న ఆసక్తిని బట్టి మేమే దేవుని పరిచర్య చేయడానికి ప్రేరేపించబడే వాళ్ళం. బయట అక్కడ బలపడేవాళ్ళు, బయటికి వెళ్ళి సువార్త చెప్పేవాళ్ళు. అటువంటి టైంలో ఐదు సంవత్సరాల ఆత్మీయ జీవితంలో ఒకే ఒక ఆదివారం నేను గేట్లో స్టక్ అయిపోయాను. నా రిలవర్ అంటే నన్ను రిలీఫ్ ఇచ్చే, పగలు రిలీఫ్ ఇచ్చే గేట్ మేను రాలేదు. ఐదు సంవత్సరాల ఆత్మీయ జీవితంలో ఒకే ఒక ఆదివారాన్ని నేను ఆ గేట్లో స్టక్ అయిపోయాను. నాకు రిలీఫ్ ఇచ్చే పగల గేట్ మేన్ రాలేదు. నీటిలో ఉన్న చేప గట్టును పడితే ఎలా కొట్టుకుంటుందో నా ఆత్మ అలా కొట్టుకుంది ఆ రోజుని. నీటిలో ఉన్న చేప గట్టు మీద పడితే ఎలా కొట్టుకుంటుందో, అయ్యో నా ప్రభు సన్నిధికి వెళ్ళలేకపోయానే అంటే అంత ఆసక్తిగా, అంత ఆదుర్తుగా దేవుని యొక్క సన్నిధి అంటే మరి విలువ కలిగి ఉండేవాళ్ళు. ఒక సందర్భంలో ప్రకటన గ్రంథం ఆత్మీయ తండ్రి గారు చెప్పేవారు. ఆయనకి పాత నిబంధన వరాన్ని ఇచ్చాడు. మోషేని గురించి నువ్వు ఏ యాంగిల్లో ఏ పుస్తకం తీసుకున్నా మోషేలోకి వెళ్ళిపోయేవాడు, ఎంతైనా నిలబడేవాడు కాదు. దేవుని ఆత్మ మోషేలోకి వెళ్ళిపోయేది. ప్రకటన గ్రంథం తీసుకునేవాడు కానీ పాత నిబంధనలోకి వెళ్ళిపోయేవాడు. ఆయనకి ఇచ్చిన వరం అది.
ఆయన వాక్యం చెప్పడం మొదలెట్టినప్పుడు అలా నా ప్లేస్లో చూసేవాడు, ఖాళీగా ఉంటే అలా చూస్తూ ఉండేవాడు. ఒక పావు గంట లేటుగా ఎప్పుడైనా వచ్చాను అనుకో, ఎరా ఏమైంది నీకు ఇప్పుడు వచ్చావు అనేవాడు. ఏమండి, అంత ఆత్మీయ విలువలు కలిగి జీవించేటువంటి పరిస్థితులు ఎప్పుడు ఏదో తాత్కాలికంగా, కాలక్షేపంగా, నిర్లక్ష్యంగా, ఏదో ఖాళీగా ఉంటే ప్రార్థనకి వెళ్దాం, ఏ పని లేకపోతే ఆరాధనకి వెళ్దాం, ఏదైనా ప్రాముఖ్యమైన పని ఉంటే వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు సరైన ఫౌండేషన్ కాదు. ఈరోజు మన వాగ్దానంలో కింద లైన్లో ఒక మాట ఉంది, నీ ప్రాణము నీలో ఉన్నంత వరకు యెహోవాను ఆరాధించు. మా ప్రాణము ఉన్నంత వరకు ఉద్యోగాలు చేసుకుంటాం, మా ప్రాణం ఉన్నంత వరకు వ్యాపారాలు చేసుకుంటాం, మా ప్రాణం ఉన్నంత వరకు మా సొంత పనులు చేసుకుంటాం. చచ్చిపోయిన తర్వాత మా ఆత్మని పరలోకానికి తీసుకోవాలంటాం మనం. ఈ సంవత్సరం ఆ వాగ్దానం సంఘం గ్రహించినట్లయితే, ఇంతవరకు చాలామంది నిర్లక్ష్యంగా, మన బంధువులు ఉన్నారు చూసావా, మన రక్త సంబంధులు ఉన్నారు చూసావా, మారు మనసు లేని మన బంధువులు చీకట్లో ఉన్నారు. వాళ్ళు వారి గృహాల్లో ఏదైనా శుభకార్యం కానీ అశుభకార్యం కానీ చేసుకోవాలంటే ఏ రోజు చేస్తారు వాళ్ళు? చెప్పాలి, ఆదివారమే చేస్తారు. వారి గృహాల్లో అశుభము కానీ శుభకార్యము కానీ చేయాలంటే వాళ్ళకి ఆదివారం ఆదివారం రెస్ట్ ఉంటుంది, ఆదివారం ఖాళీ రోజు, ఆదివారం ఫంక్షన్లు ఏర్పాటు చేసుకుంటారు. మరి వాళ్ళు చీకట్లో ఉన్నారు. వాళ్ళు ఎందులో ఉన్నారంటే చీకట్లో ఉన్నారు. చీకట్లో నడిచేవాడు దేని మీద అడిగేడుతున్నాడు? గాజు సీసా పంకి మీద అడిగేస్తున్నాడు, లేకపోతే ముళ్ళ మీద అడిగేస్తున్నాడు, పాము మీద అడిగేస్తున్నాడు. చీకట్లో ఉన్నవాడు వేసే అడుగు వాళ్ళకి తెలియదు.
వాళ్ళు చెప్తే నువ్వేం చేస్తావంటే ముఖమాటానికి విలువైన ఆరాధన, మహిమ కలిగిన దేవునిని ఆరాధన, మనందరి కొరకు ప్రాణం పెట్టిన మన ప్రియుని ఆరాధించడానికి అసలే నీ మనస్సులో ఎంత కూడా గుచ్చుకోకుండా ఆ కార్యక్రమానికి బయలుదేరి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది లేరు. నా ప్రియుడు నా కొరకు ప్రాణం పెట్టి, నా ప్రియుడు నా కొరకు రక్తం చిందించి, నా కొరకు పరలోక మహిమను విడిచి భూలోకానికి వచ్చి ఆయన చేసిన త్యాగానికి, నాకు ఇచ్చిన జన్మకి, ఈ భూప్రపంచంలో కోట్లాది మంది ప్రజలకు లేని గొప్ప రక్షణ భాగ్యాన్ని నాకు ఇస్తే నా ప్రియునికి నేను ఇచ్చేది ఏంటి? ఇదా నేను నా ప్రియునికి నేను చేసేది అనేటువంటి ఒక మంచి ఆలోచన మనకు వచ్చి ఆత్మ సంబంధమైన విలువలు కలిగి జీవిస్తే మనము చాలా ధన్యులమవుతాం. అందుకే నీవు ఆ వాగ్దానములో అది కూడా ముడిపడి ఉంది. నీ ప్రాణము నీలో ఉన్నంత వరకు, అదే మాటని, నా ప్రాణము నాలో ఉన్నంత వరకు నిన్నే ఆరాధించేదని పాటలో కూడా, ఆ పాటలో కూడా దేవుడు నా ప్రాణం నాలో ఉన్నంత వరకు నిన్నే ఆరాధించేదా, నా ప్రాణం నాలో ఉన్నంత వరకు నిన్నే ఆరాధించేదా. జడివానలే నా విజయ గీతం, పోరాటములే నా జయ గీతమే, జడివానలే నా విజయ గీతం, పోరాటములే నా గీతమే, నీ చేతి నీడలో నన్ను దాచవా, నీ చేతి నీడలో నన్ను దాచవా. గొప్ప దేవుడవు నా బంగారు తండ్రి, గొప్ప దేవుడవు నా బంగారు తండ్రి, గొప్ప దేవుడవు నా బంగారు తండ్రి, గొప్ప దేవుడవు నా బంగారు తండ్రి. అందుకు ఏ స్థితి ఉన్నను ఉన్నను లేకున్నాను మనము ఆయన్ని ఆరాధించవలసి, ఇవన్నీ చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యవసాయాలు చేసుకుంటూ, రెక్కల కష్టంతో జీవిస్తూ మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకుంటూ దినదినము మన సిలువను మనం ఎత్తుకోవాలి. చాలామంది అమాయకంగా మాట్లాడుతూ ఉంటారు, అన్ని కష్టాలేనండి, అంతా మాకు శోధనేనండి, మాకు ఏది కలిసి రావట్లేదండి, అంటిది అంటట్లేదండి, ముంటిది ముట్టట్లేదండి, అన్నీ కష్టాలేనండి అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు జీవితాల్లో జరిగేది ఏంటంటే, ఒకటి, నీకు ఆత్మీయ స్థితిలో ప్రభుకి నీకు సరైన సంబంధాలు లేవు. అనుదినము నీ ప్రభుతో నువ్వు మాట్లాడుకునేటువంటి స్థితి కావాలి. రెండోది, నీవింట్లో జీవించినా ఈదులోకి వెళ్ళినా దేవుని బిడ్డలాగానే మాట్లాడాలి, దేవుని బిడ్డలాగానే నడవాలి. నువ్వు ఎరిగిన వారి దగ్గరున్నా ఎరగని వారి దగ్గర ఉన్నప్పుడు కూడా నువ్వు దేవుని బిడ్డలాగానే జీవించాలి. బిడ్డలను గమనించాలి. అందుకు ఎప్పుడైతే నువ్వు ఆయనతో సంబంధాలు కలిగి ఉంటావో నీకు వచ్చే కష్టాలు కష్టాలుగా కనిపించవు. అసలు ఆయనతో సంబంధాలు లేవనుకో, రకరకాల శోధనలు, జడివానలు వచ్చి పడతాయి, పోరాటాలు వచ్చి పడతాయి. ఆ జడివానలు వచ్చి కొట్టినా అది విజయగీతంగా మారుస్తాడు దేవుడు. మన జీవితాల్లో పోరాటాలు వచ్చినా జయగీతాలుగా దేవుడు ఏం చేస్తాడంటే మారుస్తాడు. నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉంటే శత్రువు కొన్ని శోధనలు తీసుకొచ్చినా, జడివానలు, పోరాటాలు వచ్చినా అవి నిన్ను నాశనం చేయడానికి రావు. ఈ విషయాన్ని రెండే రెండు, ప్రభుతో సంబంధం లేకపోవడం వల్ల వస్తుంది, ప్రభుతో సంబంధం కలిగి ఉండడం ద్వారా వస్తుంది. అది ప్రభుతో శోధనలు, కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎందుకు వస్తాయి? ప్రభుతో సంబంధం లేకపోవడం వల్ల వస్తాయి. ఆ ప్రభుతో సంబంధం లేకపోవడం వల్ల వచ్చిన వాళ్ళు గాలు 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 చేస్తారు దేవుణ్ణి. అదే ప్రభుతో సంబంధం ఉన్నప్పుడు వచ్చినటువంటి వాళ్ళు నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూస్తూ ఉంటారు. బిడ్డలారా, అందుకే ఈ అయ్యో అనే పరిస్థితి మొట్టమొదటి మాట మరి కొనసాగుతుంది కాబట్టి ఆ మాటనే మరొకసారి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్త అయిన యెషయా యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. అయ్యో మీరెంత మూర్ఖులు, దేవుడు అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతోటి, అయ్యో మీరెంత మూర్ఖులు, కుమ్మరికిని మట్టికిని భేదము లేదని ఎంచునా. ఇక్కడ ఒక మాటను, ఈ మాటను మనం వివరించుకెళ్ళబోయే ముందు పదిహేనో వచనంలో ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండగా లోపల లోపట వాటిని మరుగు చేయు చూచు వారికి అమ్మో. మనుష్యులకి వినపడకుండగా సీక్రెట్గా మాట్లాడే మాటలుంటాయి, మనుష్యులకి వినపడకుండా.